ఓం గం గణపతయే నమః. నవరాత్రులలో 9వ అవతారంగా సిద్ధిదాత్రి దేవిని పూజిస్తాం. ఈ దేవి గురించి కొన్ని విషయాలను చెప్పుకుందాం. ఆశ్వయుజ శుద్ధ నవమి నాడు సిద్ధిదాత్రి దేవిని పూజిస్తాము. సిద్ధిదాత్రి అంటే కోరికలన్నింటినీ తీర్చే అమ్మవారు. సిద్ధిదాత్రి అంటే అతీంద్రియ శక్తికి దేవత. పార్వతీదేవి శివుని సగభాగం కాబట్టి శివపార్వతులను అర్ధనారీశ్వరులు అని అంటారు. కొన్ని గ్రంథాల ప్రకారం శివుడు సిద్ధిదాత్రిని పూజించి సిద్ధులను పొందాడు. ఈ దేవి యొక్క శ్లోకాన్ని చెప్పుకుందాం. సిద్ధ గంధర్వ యక్షాద్యైః అసురైరమరైరపి సేవ్యమానా సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని. ఈ శ్లోకాన్ని పఠించి ఆ దేవిని మనసారా ధ్యానం చేసుకుంటే అష్టసిద్ధులను ప్రసాదిస్తుంది. అష్టసిద్ధులు ఏవంటే అనిమ, ఇసిత్వ, వసిత్వ, లగిమ, గరిమ, ప్రాకామ్య, మహిమ, ప్రాప్తి అనేవి అష్టసిద్ధులు. ఆ అష్టసిద్ధులు అర్థం ఏంటంటే, అనిమ అంటే అతి చిన్నగా అనగా సూక్ష్మ రూపంలోకి మారడ శక్తి. మహిమ అంటే అతి పెద్దగా మారే శక్తి. గరిమ అంటే అత్యంత బరువుగా మారే శక్తి. లఘిమ అంటే అత్యంత తేలికగా మారే శక్తి. ప్రాప్తి అంటే కోరుకున్నది పొందగలిగే శక్తి. ప్రాకామ్యం అంటే కోరికలన్నింటినీ తీర్చుకునే శక్తి. ఈశిత్వం అంటే సృష్టిని నియంత్రించే శక్తి. వసిత్వం అంటే దేనిని అయినా సరే వశపరుచుకునే శక్తి. ఇవి అష్టసిద్ధులు. అష్టసిద్ధుల్లో ఏ ఒక్క సిద్ధిని పొందినా మానవ జన్మ ధన్యమైనట్లే. ఈ 8 రోజులు 8 దుర్గా అవతారాలను, ఆ దేవి యొక్క మంత్రాలను, శ్లోకాన్ని పఠించి నిష్ఠగా పూజించాము. చివరి రోజున ఈ దుర్గామాతను సిద్ధిదాత్రిగాను, అనేక సిద్ధులను ప్రసాదించే దేవిగాను పూజిస్తాము. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సిద్ధిదాత్రి కేతు గ్రహానికి అధిపతిగా ఉంటుంది. ఆ దేవి కమల పుష్పంపై కూర్చుని ఉంటుంది. ఆ దేవికి దివ్యమైన తేజస్సును కలిగి ఉంటుంది. ఈ రోజున దుర్గామాత మహిషాసురుడిని సంహరించినందుకు ఆ విజయానికి గుర్తుగా జరుపుకుంటాము. అనగా చెడుపై మంచిని సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకుంటాము. ఈ దేవి యొక్క మంత్రాన్ని చెప్పుకుందాం.
ఓం దేవి సిద్ధిదాత్రియై నమః ఈ మంత్రాన్ని 108 సార్లు లేదా 21 సార్లు జపించండి. ఈ మంత్రాన్ని జపిస్తూ అమ్మవారిని ఆరాధించాలి. అమ్మవారిని పూజించేవారు గులాబీ రంగు దుస్తులను ధరించి నైవేద్యాలను సమర్పించాలి. ఈ దేవికి నైవేద్యంగా పాయసంను సమర్పిస్తారు. అలాగే పుష్పాలను ఎరుపు, పసుపు రంగు పుష్పాలు, జాజులు, మల్లెలు, గులాబీలు, మందారాలు ఇలాంటి పుష్పాలను సమర్పిస్తారు. కావున ఈరోజు ఆ దేవిని మనసారా పూజించి మీ కార్యాలన్నింటి యందు విజయాన్ని సాధించాలని కోరుకుంటున్నాను. ఓం ధూం దుర్గాయై నమః.